Hi friends, good morning. మళ్ళీ యోగా అంతా గ్రౌండ్ వెళ్తూ వెళ్తూ ఆడుకుంటాను అనమాట. వీడు పిలుచుకోపోమంటాడు బయటికి, నేనైతే పిలుచుకోపోనంటున్నాను వీనికి. చూడండి వీడు చిన్న సింహం, సింబా షిజ్జు అనమాట. ఫ్రెండ్స్ మేమైతే టీ తాగడానికి వచ్చామన్నమాట టీ స్టాల్ దగ్గరికి. టీ తాగేసి గ్రౌండ్కి వెళ్తామన్నమాట. ఈరోజు రన్నింగ్ కొట్టడం లేదంట, మామూలుగా డైలీ రన్నింగ్ కొట్టి వాకింగ్ చేసి మ్యాచ్ ఆడతాను అనమాట. ఈరోజు అయితే లేదనమాట, లేట్ అవుతుంది. ఈరోజు సిక్స్ ఫార్టీ అవుతుంది అనమాట. ఇంకో టెన్ మినిట్స్లో ఫిఫ్టీన్ మినిట్స్లో వాళ్ళు వచ్చేస్తారు ఫ్రెండ్స్. ఇంకా మా లేజినెస్ అనమాట, వాడు పెద్ద లేజినెస్. సో ఇంటి దగ్గర పోయి పిలుచుకొని వస్తా ఫ్రెండ్స్ వానికి. ఏమంటే పాల ఖర్చులు వానివే ఫ్రెండ్స్, వాడే ఫోన్పే కొట్టినాడు అనమాట, అందుకనమాట.
అందుకు
ఫ్రెండ్స్ ఇదంతా మంచు కాదు ఫ్రెండ్స్, అసలు కాలుష్యం వల్ల వస్తుంది ఫ్రెండ్స్. అక్కడ చూడండి కాలుష్యం, కాలుష్యం వల్లరా, శుద్ధగుంతల్లో కాలుష్యం వల్ల అనమాట ఇది. చూడండి అసలు మంచి లేదు, అసలు చలే లేదన్నమాట. అయినా దానివల్ల పొగలు వాళ్ళు ఎవరు మంటలు పెట్టినట్టున్నారు, ఆ పొగల వల్ల మొత్తం స్ప్రెడ్ అయిపోతుంది అన్నమాట. గ్రౌండ్ అంతా గబ్బులు వేసిపోతుంది ఫ్రెండ్స్. బాల్ అయితే కనపడుతుందిలే, నో ప్రాబ్లం. ఇంకా మా వాళ్ళు రాలేదన్నమాట, లేట్ కామర్స్. సూర్యుడు అయితే వచ్చేసినాడు ఫ్రెండ్స్, ఇంకా మా వాళ్ళు అయితే రాలేదన్నమాట. మిడిల్ అయితే టీ ట్వంటీ అయితే స్టార్ట్ అయిపోతుంది అనమాట, కానీ మాదైతే ఇంకా స్టార్ట్ కాలేదు. మ్యాచ్ అయితే స్టార్ట్ కాబోతుంది అనమాట. అంతా మేము ఇప్పుడు ఢిల్లీలో ఉన్నాము మేమంతా. సో ఢిల్లీలో మ్యాచ్ జరుగుతుంది సుప్రీంకోర్టు ముందర. ఆ పోగా చూపించినామన్నా ఫస్ట్ బాల్ అనమాట. ఉంది పో, ఉంది పో, ఉంది పో. ఫస్ట్ బాలే పెరిగినాడు వీడు బయటికి, ఫస్ట్ బాలే పెరిగినాడయా, ఫస్ట్ బాలే పెరిగినాడు సిక్స్. ఒక త్రీ ఓవర్స్ మాత్రం నేను వీడియో తీయగలను.
టుడే
ఒక టూ త్రీ ఓవర్స్ మాత్రమే తీయగలను ఫ్రెండ్స్ నేను మళ్ళీ, ఎందుకంటే నేను బ్యాటింగ్ దిగుతాను కాబట్టి. మళ్ళీ సెకండ్ ఇన్నింగ్స్ కూడా మీకు ఒక టూ త్రీ వీడియోస్ పెట్టాను, టూ త్రీ ఓవర్స్ పెట్టేస్తాను.
దిగుతాడు, రెండు బాల్కి వస్తాడు.
యూట్యూబర్ అవుతారే టచ్చా? సిక్స్ కొట్టేసినాడు అనమాట. సిక్స్ పడింది అది బయటికి. Batting batting batting.
Six third over first ball.
Third over ఇది. మళ్ళీ సిక్స్ అనమాట. స్ట్రైట్ వచ్చిన ఫస్ట్ బాల్ నుంచి start చేస్తున్నాడు వాడు.
Five six batting.
అయితే ఆగ్రో మ్యాచ్లు రెడీ అవుతున్నాయి అనమాట. ఆగ్రో మ్యాచ్లు స్టార్ట్ అవుతున్నాయి, అందుకే వీడు ప్రాక్టీస్కి వచ్చాడు అనమాట. వీడు ఫస్ట్ బ్యాట్ ఫస్ట్ బ్యాట్ సచ్చారు వాడు. గుడ్. మళ్ళీ పోయింది సిక్స్, అది సిక్స్ అనమాట. సిక్స్ వెళ్ళిపోయింది
Six
friends. మేమైతే టెన్ ఓవర్స్కి మ్యాక్సిమం ఎయిటీ స్కోర్ ఇద్దాం అనుకుంటున్నాము. చూద్దాం ఎంత వస్తుందో స్కోరు. మళ్ళీ పడింది అనమాట ఇది సిక్స్, మళ్ళీ పడింది అనమాట సిక్స్ ఇది. Batting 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 batting.
six good batting, well batting.
చూడండి బ్యాటింగ్ కీపర్ ఇటు ఉంటే పక్కనే పక్కనే డగ్అవుట్ అనమాట మాది. ఇది మా డగ్అవుట్. మా వాళ్ళు సిక్స్లు ఫోర్ సిక్స్లు కొడుతున్నారు కానీ ఫోర్లు కొట్టడం లేదనమాట. సిక్స్లు కొడుతుంటే బౌలర్స్కి అర్థం కావడం లేదు ఫ్రెండ్స్. ఎట్టేసినా సిక్స్లు కొడుతున్నారు మా వాళ్ళు, బౌలర్స్కి అర్థం కాకుండా ఉంది అనమాట. ఇప్పుడు ఫాస్ట్ బౌలర్ వచ్చాడు వాళ్ళ ఫాస్ట్ బౌలరు
థర్టీ ఎయిట్.
ఇద్దరు ఉన్నారు వాళ్ళ ఫాస్ట్ బౌలర్స్. ముఖం చూపిరా.
వాడు ఇయ్య నాకు రా ముఖం చూపినాడు, ఎందుకు అంటారు?
అలా ఫాస్ట్ బౌలర్ అనమాట, లెంత్ వేస్తాను అనమాట.
Dot.
Score కొడుతుంటే వాళ్ళ కెప్టెన్కి ఏం చేయాలో అర్థం కావడం లేదనమాట. టూ ఉందన్న, టూ ఉందన్న, మీరు పోవాలా. వీడి వరకు పడదు కాబట్టి నువ్వే ఫాస్ట్ ఉండాలా. ఓ డౌన్ అయిందనమాట.
Dot.
Oh
Good ball. Dot.
లేదు పో, లేదు పో, నువ్వు పో, నువ్వు
Well catch, good.
కొట్టేది కాదు, ఉండకూడదు.
Dot.
రే కీపర్ పట్టలేరా?
టూ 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 హరీష్ కాడా. Two two batting. Six పో, సిక్స్ పో.
క్యాన్సర్ కొట్టదా ఈయన కాంతినగర్లో వాసిరెడ్డి నాయన ఆశ్రమంలో ఆడ రెండు.
Off side.
Dot.
Catch out. రెండు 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 రెండు. నురా నురా తే నురా కళ్యాణ్ నురా. నువ్వో నువ్వో తే తే.
Running run today. Dot.
Single single. Dot ball. Ninth over. Batting batting. లేదు పో లేదు పో లేదు పో. పో పో.
Fast.
Two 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 పోవచ్చు తేజాత్ నువ్వు. Wait wait wait.
Friends, Hussain Hunters తరఫున ఆడుతున్నాం అనమాట. పది ఓవర్లకైతే మేము ఫిఫ్టీ నైన్ కొట్టినాము. సిక్స్టీ టార్గెట్ అనమాట. వాళ్ళకు సిక్స్టీ టార్గెట్ ఇచ్చామన్నమాట. అంటే బాల్ టు బాల్ ఉంది, సిక్స్ పర్ హండ్రెడ్ అనమాట. చూద్దాం ఎవరు గెలుస్తారో. తర్వాత మీకు వీడియో కూడా పోస్ట్ చేస్తాను అనమాట, వీడియోలో చెప్తాను. మ్యాచ్ అయితే సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ అయిపోయింది అనమాట. ఇంకా ఫస్ట్ ఇన్నింగ్స్ అయిపోయింది, మేము ఫీల్డింగ్ వచ్చేసినాం. ఇంకా
Maiden over అవుతుంది.
సింగిల్ తీసుకున్నా. ఉరుకు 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 ఉరుకు. అబ్బా, no run. Innings completed.
ఎంత కొట్టాలా? స్కోర్ ఎంత రాజు? అరవై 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 ఒకటి పిన్ను. అరవై అరవై ఒకటి పిన్ను.
Second innings first ball.
అరవై కొట్టాలి కరెక్ట్గా.
Dot. One run. One run.
Six four అది six. Dot. Over completed. ఇది కూడా సిక్సా? Dot. Two runs. Dot. Over completed. Dot. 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 One run. One run.
Direct చేసే ball.
Catch out. Well catch. Catch out. Well try. Good fielding. One run.
One run. Four. Six. అని పోయింది ఇంకా లేదులే. Good catch, catch out.
Bowling రా. ఎట్ బాల్ ఎట్ బాల్ రా.
Catch out, well catch. Wide. Dot. Good catch, good catch నా. ఏంది అవుట్? అవుట్ కదా.
ఒకరు పోయినారంట వాళ్ళకి వెళ్ళి.
Dot. Four. One run.
ఒకసారి అయితే పోతారు అంతే.
Warning. Dot. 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 Dot.
One run. Dot. Good catch. Good victory. Hussain Hunters. What's your feeling?
Four runs four runs friends, Hussain Hunters అయితే నాలుగు నాలుగు రన్లతో గెలిచిందనమాట. చెప్పినా కదా ఫ్రెండ్స్, మ్యాచ్ అయితే సూపర్ జరుగుతున్నాయి అనమాట. డైలీ డైలీ మ్యాచ్లు బాగా జరుగుతున్నాయి అనమాట. వీడియో తప్పకుండా చూడండి అనమాట. ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, చెమటలు అయితే ఎట్లా వచ్చినాయి అనమాట. ఈరోజు రాకన్నా ఫోర్ వదిలేసినాడు అనమాట. ఫోర్ వదిలినాడు, సిక్స్ వదిలేసినాడు అనమాట. అంతా మిస్ఫీల్డ్ చేసినాడు. అంటే లేట్ వచ్చినాడు, లేట్ కమ్మర్స్ కాబట్టి అట్లనే ఉంటారు అనమాట వాళ్ళు. ఇంకైతే మేము వెళ్ళొస్తాం ఫ్రెండ్స్, బాయ్.